మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్క్ కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్లో పడింది దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరస్తుడిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకుని రాజ్భవన్కి వెళ్తున్నారు ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలని నాగిస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ కు వెళ్ళక ముందే చచ్చిపోవాలి యోగనా నువ్వేం ఫికర్ అంతా మేము చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ తూల్పేటలోనే మన పోరగాళ్ళందరినీ షార్ట్ చేయి రాజ్ భవన్ కెళ్ళి రాస్తాని బ్లాత్ చేయాలా నీకు బుద్ధున్నా నువ్వు ఇక్కడ హోలీ ఆర్తావు అక్కడ రాజ్భవన్ చుట్టూ ఆవిడ మనసులు చేస్తారా ఆయనకి వెళ్ళడం చాలా కష్టం జాగ్రత్త అన్నా నేను ఈ మాట్లాడుతున్నా రంగులో మనుషులందని చూస్తుంటే కష్టం కష్టమవుతుందన్న 好好好 బాగా అలిసిపోయారు కదా ఈనా చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ ద క్యాసెట్ పోలీసు వై ఉండి పొరంబోక్పల్ పలాని చేశావు నిన్ను ఇది రైట్ ప్లేస్ రై సోరు బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా ఈ సంగతి నేను చూసుకుంటాను Take him to hospital and arrest him Give me the gun Give it Come on Move. థ్యాంక్ యూ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ శ్రీ చంద్రశేఖర రావు గారు ప్రశంగిస్తాను ప్రీసా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీస్ అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరమాత్రవులను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తరపున విశిష్ట సేవా ప్రతిజాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ దెం ఆన్ ది డయాస్ టు రిసీవ్ ది మెడల్ హాల్డ్ దిస్ థాంక్యూ